మనం అల్లూరి సీతారామరాజు గారి గారి గురించి మనం తెలుసుకుంటున్నాం. రగిలింది విప్లవాగ్ని ఈరోజు, ఆ అగ్ని పేరు అల్లూరి సీతారామరాజు. తనువులోన అణువణువు తరతరాల పోరాటం తన రూపే దాల్చింది. ఝాన్సీరాణి కరవాళం, జలియన్వాలా బాగున సాగిన మారణకాండ, తలచి ఎగురవేశాడు తిరుగుబాటు జెండా. వందే మాతరమంటూ నినదించిన బంగాళం, హింసకు ప్రతిహింస అన్న వీరభూమి పాంచాలం, స్వరాజ్యమ్మ జన్మహక్కు అని చాటిన మహారాష్ట్రం, అన్నింటికీ నెలవాయను ఆంధ్ర వీర హృదయం రామరాజ హృదయం. ఆజాద్ కా అమృత్ మహోత్సవ సందర్భంలో తలపెట్టిన త్యాగమూర్తుల సంస్మరణలో భారత జాతి ముందడుగులు వేయడానికి మార్గదర్శకులైన మహనీయులను చరిత్ర నిర్మాణంలో భాగంగా స్మరించుకోవడంలో సత్యాన్వేషణ ఇమిడి ఉంది. ప్రతి తరం శాస్త్రీయంగా చరిత్ర పునర్నిర్మాణాన్ని బాధ్యతగా చిత్తశుద్ధితో నిర్వర్తించాలి. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ ఈ బాధ్యతను సవినయంగా స్వీకరించింది. అదే స్వాతంత్ర పోరాటంలో మా నేల మా నేత అంశం చరిత్ర పుటలలోకి చేరలేకపోయిన వారిని వెలుగులోకి రావాల్సిన ఘట్టాలను అన్వేషించే అవకాశం తీసుకుంది. విస్మృత త్యాగాలు అక్షర రూపంగా వెలుగు చూసే అవకాశం, కొండ కోనలలోని పోరాటాలు, రైతాంగ ఉద్యమాలు, ఇతర కాలమాన సామాజిక నేపథ్యంలోని ప్రేరణలతో ఉద్యమించిన నేతలు, సైనికులు, అంతకుముందు ఎంతోమంది వీరులు, వీరంతా తెలుగు ప్రాంతాల మధ్య స్వాతంత్ర పోరాటంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొన్న ప్రభావిత చరిత్ర మనది మనది ఘన చరిత్ర. వీరందరి త్యాగాలు, రక్తతర్పణలు స్మరణీయం. స్వరాజ్యం కోసం కాబట్టి అహింసాపథమైన ఆయుధమెత్తిన సమరయోధులను గుర్తించి ఆరాధించడం మన జాతి ధర్మం. అప్పుడే అది సమగ్ర చరిత్ర అవుతుంది. చరిత్ర పుటల్లోని అక్షర దీపాల వరుసన మరిన్ని దీపాలు వెలిగించాలి. చరిత్రను పునర్లిఖించుకునే ప్రయత్నం చిన్నదైనా పెద్దదైనా ఆహ్వానించాలి. కానీ రాస్తున్న చరిత్రకు మరింత విశ్వసనీయత చేకూర్చగలగాలి. రచయితలైనా ఎవరైనా వాళ్ళు కలంతో కానీ లేదా ఏ రకంగా చేసినా వాళ్ళు ప్రాణాలు ఆ బాసటగా నిలిపి ఈ పోరాటాలన్నీ చేశారు. అలాంటి వారిలో మన అల్లూరి సీతారామరాజు గారు చేసినది మహనీయం. సీతారామరాజుగా, విప్లవ తపస్వి సీతారామరాజుగా సుపరిచితులైన అసలు పేరు రామరాజుగానే సంభావించారు. భారత స్వాతంత్ర సమర చరిత్ర చరిత్రలో అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ నిరంకుశ సామ్రాజ్యాన్ని దేశభక్తి, త్యాగ దీక్ష, అకుంఠిత సాహస పోరాటంతో ఎదుర్కొన్న ధీరోదాత్తుడైన సాయుధ విప్లవ తపస్వి. పద్దెనిమిది వందల యాభై ఏడులో ప్రథమ స్వాతంత్ర సమరం, ఝాన్సీ రాణి, తాంతియా తోపే, బహదూర్ షా వంటి విప్లవమూర్తుల పోరాటం సాహసిక సిపాయి తిరుగుబాటుగా చిరస్మరణీయమైంది. ఆంధ్రావనిలో శ్రీ రామరాజు నాయకత్వంలో అదే కోవలో ద్వితీయ సాయుధ సంగ్రామం భారతమాత దాస్య విముక్తి పోరాటంగా విప్లవ చరిత్ర సృష్టించబడింది.
పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరం జూలై నాలుగవ తేదీన రామరాజు గారు జన్మించారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం దగ్గరలో మోగల్లు గ్రామ స్వస్థలం. ముత్తాతగారు గోపాలకృష్ణంరాజు, తాతగారు వెంకటకృష్ణంరాజు. శ్రీ రామరాజు జనజీ జననీ జనకులు అల్లూరి వెంకటరామరాజు, సూర్యనారాయణమ్మ గారు. విశాఖపట్నం జిల్లా పాండ్రంగిలో మాతామహుల ఇంట అల్లూరి పుట్టారు. మధ్యతరగతి క్షత్రియ కుటుంబంలో జాతీయ భావోత్తేజంతో బాల్యం గడిచింది. తండ్రి వెంకట్రామరాజుకు ఫోటోగ్రఫీ అభిమాన విద్య. తెలుగునాట అవకాశాలు లేకపోవడంతో బొంబాయి వెళ్ళి అభ్యసించి క్రమేపీ వృత్తిగా చేపట్టారు. భారత జాతీయోద్యమ ప్రభావం ఆయనను ఆకర్షించింది. వందే మాతరం వంటి జాతీయ గేయాలతో ఇల్లు ప్రతిధ్వనించేది. చేయి తిరిగిన చిత్రకారుడు కూడా కావడంతో నాటి జాతి నేతలు బాలగంగాధర్ తిలక్, లాలా లజపతిరాయ్, కోడి రామ్మూర్తి, గాంధీజీ వంటి ప్రసిద్ధుల ఫోటోలు, చిత్రాలు ప్రదర్శించేవారు. స్కూలు ఫైనల్ వరకు చదువుకున్న వెంకటరామరాజు అనువంశికంగా వస్తున్న సంస్కృత, ఆంధ్ర భాషలను కుటుంబ విద్యగా అభిమానించేవారు. ఖద్దరు వస్త్రధారణ వారి కుటుంబంలో తప్పనిసరి. వెంకటరామరాజుకు ఫోటోలు తీయడం, చిత్రలేఖనం, మ్యాజిక్ లాంతర్ల సరదా ఉండేది. నరసాపురం, తణుకు మొదలైన ఊర్లలో ఫోటో స్టూడియోలు పెట్టారు. శ్రీ రామరాజుకు ఐదేళ్ల వయసులో తల్లిదండ్రులు రాజమండ్రి వచ్చారు. పంతొమ్మిది వందల రెండులో ఇన్నీసుపేటలో జవ్వాది వారి దుకాణంలో వెంకటరామరాజు ఫోటో స్టూడియో నడిపారు. రాజమండ్రి ఉల్లితోట వీధిలో బంగారయ్య పాఠశాలలో రామరాజు ప్రాథమిక విద్య అభ్యసించారు. ఆయనను చిట్టిబాబు అనే ముద్దు పేరుతో పిలిచేవారు. తండ్రితో కలిసి చిట్టిబాబు ఉదయ సంధ్యల్లో పుష్కరాల రేవులో గోదావరి నదిలో స్నానాలు చేసేవాడు. సూర్య నమస్కారాలు నేర్చుకున్నాడు. తండ్రి ఫోటోగ్రాఫర్గా రాజమండ్రిలోని చుట్టుపక్కల మంచి పేరు సంపాదించుకున్నారు. ప్రభుత్వపరంగా ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లోని ఫోటోలు కూడా తీసేవారు. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం దురహంకార పాలనాధిపత్యంతో భారతీయుల స్వేచ్ఛ స్వాతంత్రకాంక్షను అణచివేస్తున్న రోజులవి. ఉవ్వెత్తున వందే మాతరం ఉద్యమంతో భారత జాతి బ్రిటిష్ దొరలను ప్రతిఘటించడానికి సమాయత్తమవుతోంది. ఆంగ్లేయులను మాతృదేశం నుంచి పారద్రోలాలనే స్వాతంత్రకాంక్షతో బ్రిటిష్ అధికారుల పట్ల ప్రజల్లో తీవ్ర ఆగ్రహ జ్వాలలు రగులుకుంటున్నాయి. అప్పుడు ఒకనాటి సంఘటన శ్రీరామరాజు భవిష్య సమరోత్సవానికి స్ఫూర్తిదాయకమైంది. చిట్టిబాబు తండ్రి చేయి పట్టుకుని గోదావరి ఒడ్డుకు వెళ్తున్నాడు. ఒక బ్రిటిష్ అధికారి గుర్రంపై వస్తున్నాడు. పసిబాలుడైన రామరాజును ఆ దృశ్యం ఆకర్షించింది. ఆ అధికారికి సెల్యూట్ చేశాడు. తండ్రి వెంకటరామరాజు వెంటనే కొడుకును బానిస పాలనతో భారతీయులను అణిచివేస్తున్న బ్రిటిష్ దొరలకు తల వంచడం తగదని మందలించాడు. అప్పుడు రాజు వయసు ఐదు సంవత్సరాలు దాటాయి. ఆ క్షణం ఆ బాలునికి బ్రిటిష్ పాలనను ఎదుర్కొనే త్యాగమయ కర్తవ్య దీక్షకు అంకురార్పణ అయింది. పంతొమ్మిది వందల ఎనిమిదిలో గోదావరికి పుష్కరాలు వచ్చాయి. రెక్కాడితే కాని డొక్కాడని చిన్న కుటుంబం కావడంతో తండ్రి వెంకటరామరాజు తీవ్రమైన వృత్తి ప్రయాసతో సతమతమవక తప్పలేదు.
ఆ కుటుంబంపై అకస్మాత్తుగా చలిపిడుగు పడింది. కలరా వ్యాధి సోకి తండ్రి మరణించడంతో తల్లికి దిక్కుతోచలేదు. రామరాజుకు పది సంవత్సరాలు. కూతురు సీతమ్మ, మరొక కొడుకు సత్యనారాయణ. తండ్రి లేని బిడ్డలు. పూట గడవడమే ఇబ్బంది అయిన పరిస్థితులు తలెత్తాయి. కష్టాలు ప్రారంభమయ్యాయి. శ్రీరామరాజు బాల్యంలో ఒడిదుడుకులు మొదలయ్యాయి. ఎలాగైనా రాజును చదివించాలనే తల్లి తాపత్రయానికి పినతండ్రి రామకృష్ణంరాజు తోడ్పాటు లభించింది. రామరాజుకు పట్టుదల ఉన్న ఆంగ్ల వైముఖ్యం కారణంగా విద్యపై పట్టు కుదరలేదు. అందువల్ల విద్యాభ్యాసం వానాకాలపు చదువుగా పరిణమించింది. భర్త చనిపోయిన తర్వాత తల్లి భీమవరం దగ్గర ఉన్న కొవ్వాడలో చెల్లెలు ఇంటికి వచ్చి రాజును భీమవరం బోర్డు మిడిల్ స్కూల్లో ఫస్ట్ ఫారంలో చేర్పించింది. అసలే ఇష్టం లేని చదువు, రోజు రెండు మైళ్ళు స్కూలుకి నడక, చదువుకోమని ఇంట్లో ఒత్తిడి. ప్రాణం విసికి గరళం మాత్రలు మింగి జబ్బు పడ్డాడు. కొన్నాళ్లకు ఆరోగ్యం కుదుటపడినా ఫస్ట్ ఫారం పూర్తి కాలేదు. కానీ చించినాడ గ్రామం మునసబు గుర్రాన్ని నేర్పుగా స్వాధీనం చేసుకుని క్షత్రియ ధర్మంగా స్వారీ నైపుణ్యం సాధించాడు. పినతండ్రి ఆ కుటుంబాన్ని ఆదుకోవడంతో తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురంలో రెండవ ఫారం, కాకినాడలో మూడవ ఫారం, విశాఖపట్నం మిషన్ స్కూల్లో నాలుగవ ఫారం కొనసాగింది. తర్వాత నరసాపురంలో కూడా నాలుగవ ఫారం చదివాడు. కొవ్వాడలో గుర్రపు స్వారీ, రాజమండ్రిలో ఫస్ట్ ఫారం చదివేటప్పుడు యోగాభ్యాసం, వేదాంత జ్ఞానం పట్ల ఆసక్తి, వ్యాయామ విద్యలు, నాటకాలలో అభినివేశం ఏర్పడ్డాయి. ఆంగ్ల సంస్కృతిపై వ్యతిరేకతతో జాతీయ భావోత్తేజ వ్యక్తిత్వం రూపుదిద్దుకుంది. పంతొమ్మిది వందల ఏడులో బిపిన్ చంద్రపాల్ రాజమండ్రి పర్యటన ఒక చారిత్రక ఘట్టం. పంతొమ్మిది వందల పదకొండు డిసెంబర్ పన్నెండున పంచమ జార్జిరాజు పట్టాభిషేక మహోత్సవం. కాకినాడ పిఠాపురం రాజా కాలేజీ హై స్కూల్లో మూడవ ఫారం చదివే రోజులు. నాటి మిత్రుడు మద్దూరి అన్నపూర్ణయ్య, తదనంతరం స్వాతంత్ర సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోసుకు సన్నిహితుడైన త్యాగశీలి. ఈయనతో రామరాజు శశిరేఖాపరిణయం నాటకంలో చెలికత్తె వేషంతో పాటు నారద పాత్రను అద్భుతంగా రక్తి కట్టించాడు. శ్రీ రామరాజు తన మధురమైన కంఠంతో చక్కని రాగాలాపనతో ప్రేక్షకులను అద్భుతంగా రంజింపచేశాడు. రంగస్థలంపై మాధవ సేవ, హరిచిన్మయ దేవా అని పాడుతూ వేదికపై సుమనోహర మంజుల నృత్యం చేసిన ఆనాటి బాలనారదయోగి మరొక దశాబ్దం తర్వాత కిరాతక బ్రిటిష్ మూకలను సింహస్వప్నంగా చీల్చి చెండాడి విప్లవ కిశోరం కాగలడని ఎవరు ఊహించగలరు? బాల్యసఖుడు అన్నపూర్ణయ్యతో కాకినాడ సముద్ర తీరానికి లేదా కళింగల వైపు వెళ్ళేవాడు. ఇది చదువా? మన దేశ విద్యయే నిజమైన విద్య. నేను సన్యాసినయ్యెదను. లోకోద్ధరణకు ఉపకరించే విద్యయే విద్య అనేవాడు. అనంతరం అన్నపూర్ణయ్య పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జూన్ పంతొమ్మిది నాటి కాంగ్రెస్ పత్రికలో శ్రీరామరాజుతో తన చిన్ననాటి అనుభవాలు పేర్కొన్నాడు. కాకినాడలో విద్యార్థిగా నాటకాల పట్ల ఆసక్తి, తాలింఖానాలో వ్యాయామ విద్య స్కూలు విద్యాభ్యాసానికి ఆటంకమైంది. కాకినాడలో రాజు చదువుకునే రోజులలో తల్లి, తమ్ముడు, చెల్లెలు పాయకరావుపేటలో ఉండేవారు. అప్పుడే పద్నాలుగవ ఏట అన్నవరం కొండపై ఉపనయనం చేశారు. తర్వాత కుటుంబం అమ్మమ్మగారి ఇంటికి పాండ్రంకి పాండ్రంకి వెళ్ళారు. కాకినాడ కాలేజీ హై స్కూల్లో జార్జి చక్రవర్తి చిత్రంతో ఒక జర్మన్ సిల్వర్ పతకం యూనియన్ జాక్ పతకంలో అమర్చి ప్రతి విద్యార్థికి బహుమతిగా ఇచ్చారు. ప్రాణసఖుడైన రాజుకు అన్నపూర్ణయ్య ఒక పతకం తెచ్చి కానుకగా ఇచ్చాడు. వెంటనే రాజు ఆగ్రహంతో ఆ పతకాన్ని విసిరి పారేశాడు. పిచ్చివాడు, ఆ పతకం మన బానిసత్వపు చిహ్నం రా అన్నాడు. ప్రజాసేవ చేయడానికి ఈ బిఏ కానక్కర్లేదు, ఇదంతా బానిస చదువు. పంతొమ్మిది వందల పద్ పదకొండులో పద్నాలుగు సంవత్సరాల శ్రీ రామరాజు బాల్య స్నేహితునికి ఇచ్చిన సందేశం ఇది. పంతొమ్మిది వందల ఇరవైలో మహాత్ముడు విద్యాలయాలు బహిష్కరించవలసిందిగా స్వదేశీ నినాదంతో పిలుపు ఇవ్వడం రామరాజు దేశ సేవా దృష్టికి ఆనాడే తార్కాణమైంది. కాకినాడ హై స్కూల్లో విద్యార్థులకు తీసిన గ్రూప్ ఫోటోలో రామరాజు ఆ పథకాన్ని గురించి ఈ విధంగా అన్నాడు. బ్రిటిష్ వాడు మన గుండెలపై తిష్ట వేశాడు. ఈ విషయం నిత్యం నన్ను హెచ్చరించడానికి నేను దీన్ని ధరిస్తాను. పంతొమ్మిది వందల పదమూడులో శ్రీ రామరాజు తొలుత విశాఖపట్నం మిషన్ స్కూల్లో, తర్వాత ఏవిఎన్ కాలేజీలో చేరిన అనారోగ్యంతోనూ మళ్ళీ ఆ సమయంలో పినతండ్రి రామకృష్ణరాజు నరసాపురంలో ఉండడం వలన నరసాపురం టైలర్ హై స్కూల్లో చేరారు. చదువు సాఫీగా సాగలేదు. తుని గోపాలపట్నంలో పెద్ద తల్లి ఇంట తల్లితో ఉన్నాడు. చదువుకు పూర్తిగా స్వస్తి చెప్పి తుని ఆస్థాన కవి వత్సవాయి నీలాద్రిరాజు వద్ద జ్యోతిష్యం, హఠయోగం అభ్యసించాడు. విశాఖపట్నంలో చదువుకునే రోజుల్లో సీత ప్రేమాకర్షణ కథనం కారణంగా పేరు సీతారామరాజుగా మారిన అంశానికి సంబంధించి రూఢి వృత్తాంతం లేదు. అప్పుడు రాజు వయసు పదహారు సంవత్సరాలు. తర్వాత జీవించిన పదకొండు సంవత్సరాలు కఠోర యువ తపస్విగా, నిష్కలంక త్యాగశీలిగా, విప్లవ తేజస్విగా ఆరాధనీయుడయ్యాడు. అసలు పేరు శ్రీరామరాజు. తెలుగునాట అందరికీ తెలిసిన సుపరిత నామం సీతారామరాజు. పాండ్రంకిలో మాతామహుడు మందలపాటి శ్రీరామరాజు. ఆయన పేరు కూడా శ్రీరామరాజు కావడం గమనార్హం. తుని గోపాలపట్టణాలలో తల్లితో కలిసి రెండు సంవత్సరాలున్న రోజులలో శ్రీరామరాజు ఆధ్యాత్మిక జీవనానికి తనను తాను తీర్చిదిద్దుకోవడం ఆరంభించాడు. అక్కడ సీతమ్మవారి కొండపై తపోధ్యానం ఆచరించాడు. కొండపై ఉన్న గుడికి వచ్చిన నక్కలు, అడవి పంది వంటి అడవి జీవాలను భగవత్ స్వరూపాలుగా భావించి పద్యాలు చెప్పేవాడు. ఆంగ్ల విద్యను తృణప్రాయంగా విసర్జించాడు. తల్లి ఆశించిన కుటుంబ భారం పట్టించుకోలేదు. క్రమేపీ కొండజాతుల వారికి జాతకాలు రాసి ఇచ్చేవాడు. కాళికాదేవి ఉపాసకుడయ్యాడు.
తల్లి ఆలోచనలకు పుత్రుని భావాలకు సంబంధం లేదు. సంపాదన లక్ష్యం లేదు. ఆ రోజుల్లోనే కాశీయాత్రలో హరిద్వార్, అక్కడి నుంచి రెండు వందల మైళ్ళ నడకన బ్రహ్మకపాల యాత్ర చేశాడు. తల్లికి ఉత్తరం రాశాడు. కాషాయ వస్త్రాలు ధరించకపోయినా ఉత్తర భారత యాత్ర అనంతరం పంతొమ్మిది వందల పద్నాలుగులో యువ పరిత్యాగిగా ఆంధ్రసీమపై అడుగుపెట్టాడు. మన్యం విప్లవ పోరాటంలో శ్రీరామరాజు దేశభక్తి, త్యాగనిరతి జాతీయ స్థాయిలో ప్రశంసలు పొందడానికి, గుర్తింపు రావడానికి స్వాతంత్ర సమరయోధుడు మద్దూరి అన్నపూర్ణయ్య గారు కారణం.